పారిశుద్ధ్య కార్మికులు చేస్తున్న ధర్నా ఎంతకాలం కొనసాగుతుందో తెలియడం లేదు. కానీ పేరుకుపోయిన చెత్తా చెదారం వల్ల ప్రజల్లో ప్రభుత్వం మీద కొంత అసహనం అయితే ఏర్పడిందనే చెప్పాలి. నెల్లూరు మొత్తం దాదాపు చెత్తమయంగా మారింది. అసలు ఎందుకు ఇలా జరుగుతోంది, వాళ్ళ డిమాండ్స్ ఏంటి అనే దాని గురించి కమిషనర్ నందన్ గారిని అడిగి తెలుసుకుందాం. నెల్లూరులో చెత్త పేరుకుపోయింది, కార్మికులు ఎందుకు ఈ విధమైన ధర్నా చేస్తున్నారో కమిషనర్ నందన్ గారిని అడిగి తెలుసుకుందాం. సార్, అసలు ఏమై ఉంటుంది సార్?
నెల్లూరు నగరపాలక సంస్థ పరిధిలో గత రెండు వారాలుగా శానిటరీ వర్కర్స్, ఆప్కాస్ ఉన్నటువంటి వర్కర్స్ సమ్మె చేస్తూ ఉన్నారు. దానికి కారణం వారు ప్రభుత్వం నెల్లూరు నగరపాలక సంస్థ పరిధిలో ఒక వార్డుని పైలట్ ప్రాజెక్టుగా చేసి దాన్ని ఒక మోడల్ వార్డుగా శానిటేషన్ విభాగంలో hundred percent end to end model వార్డుగా తీర్చిదిద్దాలనే ఆలోచనతో దాన్ని చేస్తూ ఉన్నారు. అందులో భాగంగా వీరు వీరి ఆందోళన ఏంటంటే ప్రస్తుతం ఉన్నటువంటి ఆప్కాస్ విధానం నుండి మమ్మల్ని తొలగిస్తారని, మమ్మల్ని కాంట్రాక్టర్ కింద తీసుకెళ్ళేటువంటి ఆందోళనలో ఉన్నారు. అది ప్రభుత్వానికి ఎటువంటి వారిని ఆప్కాస్ కింద నుండి తొలగించే ఆలోచన కానివ్వండి, లేదా కాంట్రాక్టర్ కింద తీసుకెళ్ళేటువంటి ఆలోచన కానీ లేదని చెప్పి స్పష్టం చేయడం జరిగింది. మంత్రి గారు కూడా ఇప్పుడున్నటువంటి ఏ ఒక్క వర్కర్ని కూడా మనం తొలగించబోమని, వారందరూ ఆప్కాస్లోని కొనసాగాలని కూడా స్పష్టం చేయడం జరిగింది. నిన్న కూడా ట్వీట్ ద్వారా వారు సింగపూర్ పర్యటన నుండి కూడా దాన్ని చాలా స్పష్టంగా క్లియర్ చేశారు. కేవలం కొంతమంది వ్యక్తులు లేదా కొంతమంది పార్టీలు దీన్ని కావాలని చెప్పి కార్మిక సంఘాలు రెచ్చగొడతారని చెప్పి చెప్పడం జరిగింది. అది వాస్తవం కూడా. అయితే పైలట్ ప్రాజెక్ట్ అనేటువంటిది ఏంటంటే ఒక వార్డుని మోడల్గా తీసుకొని ఆ మోడల్ ఆ మోడల్ వార్డులో hundred percent sanitation, end to end roads cleaning కానివ్వండి, తర్వాత డిసిల్టేషన్ ఆఫ్ డ్రైన్స్ కానివ్వండి, డోర్ టు డోర్ కలెక్షన్ కానివ్వండి, ఈ విధంగా చేయడం ద్వారా మనకు ఒక అసెస్మెంట్ వస్తుంది. ఒక వార్డుని హండ్రెడ్ పర్సెంట్ శానిటైజ్ చేయాలంటే ఎంత మెన్ కావాలి, ఎంత మెటీరియల్ కావాలి, ఎంత మెషినరీ కావాలంటే ఒక అంచనా వస్తుంది. దాన్ని బట్టి మనకు కావాల్సినటువంటి అవసరాలని ఇంకా ఎంతమంది మెన్ మెన్ పెంచుకోవాలి, ఎన్ని వెహికల్స్ పెంచుకోవాలి, లేదా ఎంత మెటీరియల్ ప్రొక్యూర్ చేసుకున్నటువంటి ఒక అసెస్మెంట్ వస్తుంది. దానికోసం చేస్తున్నటువంటి ఒక పైలట్ ప్రాజెక్ట్ మాత్రమే. అంటే సాధారణంగా గవర్నమెంట్ ఏదైనా ఒక ప్రా కొత్త పాలసీని ఇంప్లిమెంట్ చేసేటప్పుడు ఇటువంటి పైలట్ ప్రాజెక్ట్స్ టేకప్ చేస్తూ ఉంటారు. సో ఉన్నటువంటి వర్కర్స్కి వారి ఉద్యోగానికి ఎటువంటి అభద్రత కానివ్వండి, ఇబ్బంది కానీ లేదు. వారు ఏ విధంగా అయితే ప్రస్తుతం కొనసాగుతున్నారో ఆ విధంగా కొనసాగుతారు. వారి జీతాలు ఏ విధంగా తీస్తున్నారో ఆ విధంగా ఇస్తున్నారని చెప్పి స్పష్టం చేయడం జరిగింది. కార్మికులు కూడా దాని పట్ల ఆలోచనలో ఉన్నారు. వారి ఆందోళన సరైనది కానిటువంటిది వారికి మరొకసారి వివరణ తెలియజేయడం జరిగింది.
అయితే పారిశుద్ధ్య కార్మికులు నిన్న వేదాయపాలెం పోలీస్ స్టేషన్ వరకు వెళ్ళడం జరిగింది. వాళ్ళ మీద లాఠీ చార్జ్ కూడా చేయడం జరిగింది. అధికారులు ఏ విధమైన చర్యలు తీసుకోబోతున్నారు?
అంటే ఇక్కడ ఒకటి, ఒకవైపు నగరంలో పారిశుద్ధ్య కార్మికులు పనిచేయకపోవడం వలన చెత్త పెరిగిపోతూ ఉంది. దానికి మేము ఆల్టర్నేటివ్గా ప్రత్యామ్నాయంగా బదిలీ బయట ప్రాంతాల నుంచి అడిషనల్ వర్కర్స్ తీసుకువచ్చి ఉన్నటువంటి రెగ్యులర్ వర్కర్స్తో పనిచేస్తున్నారు. డే అండ్ నైట్ కష్టపడుతున్నారు. అయినా కూడా పని కొంత చెత్త పెరిగిపోతున్నప్పటికీ, అయితే వీరు ఎవరైతే సమ్మెలో ఉన్నారో సమ్మెలో ఉన్నటువంటి వారు పనిచేస్తున్నటువంటి వర్కర్కి అంతరాయం కలిగిస్తున్నారు. వారిని అడ్డుకోవడము, అక్కడ గార్బేజ్ లిఫ్ట్ చేయించకపోవడం, లిఫ్ట్ చేసిన గార్బేజ్ని ట్రాక్టర్ ద్వారా తరలిస్తుంటే తరలించడానికి అడ్డుకోవడము, లేదా టైర్లు గాలి తీసేయడము, ఇటువంటి పనులు చేస్తున్నారు. ఇది అవాంతరాలు క్రియేట్ చేస్తున్నారు. అది నిజానికి సరైన పద్ధతి కాదు. ప్రజాస్వామ్యంలో నిరసన వ్యక్తం చేసుకునేటువంటి హక్కు వారికి ఉంది. వారు సా ప్రజాస్వామ్య పద్ధతి పద్ధతిలో నిరసన వ్యక్తం చేసుకోవచ్చు. కానీ వారు చేస్తున్నటువంటి కార్మికులకి అడ్డుగా వెళ్ళడము, వారిని ఇబ్బంది పెట్టడం, వారిని భయభ్రాంతులకు గురి చేయడం చేస్తున్నారు. అది సరైన పద్ధతి కాదన్నాం. సో కాబట్టి అక్కడ శానిటేషన్ అనేటువంటిది ఎసెన్షియల్ సర్వీస్ ఖచ్చితంగా జరగాలి. కాబట్టి దాన్ని పోలీస్కి ఇక్కడ ఉన్నటువంటి శానిటరీ ఇన్స్పెక్టర్ వాళ్ళు కంప్లైంట్ చేయడం, పోలీసు వారు వచ్చి వారి పని వారు కన్ కంటిన్యూ చేసుకునే విధంగా వారిని నివారించడం జరిగింది. అంతే తప్ప వారి మీద లాఠీ చార్జ్ చేయాలనో, లేకపోతే వాళ్ళని అరెస్ట్ చేయాలనో, లేకపోతే వాళ్ళని ఇబ్బంది పెట్టినటువంటిది ఉద్దేశం కాదు. సో ఏదైతే శానిటేషన్ వర్క్ జరుగుతుందో అది ఖచ్చితంగా జరగాలి. లేకపోతే ప్రజలకు ఇబ్బంది జరుగుతుంది. ప్రజారోగ్యానికి సంబంధించింది. అది ఏదైనా అవుట్ బ్రేక్ అయినట్టయితే అందరికీ కూడా ప్రమాదం ఉంది. కాబట్టి ఖచ్చితంగా శానిటేషన్ యాక్ట్ అనేది జరగాలి. దానికి వీరు అడ్డు రాకూడదు.
జడ్పీ ఆఫీస్లో మంత్రి నారాయణ గారితో వీళ్ళు చర్చలు కూడా జరిపారు. సార్ కూడా వాళ్ళకి మద్దతుగా నిలిచారు. అయినా కూడా ఎందుకు ఇంకా కొనసాగిస్తున్నారు?
జెడ్పీ ఆఫీస్లో మంత్రి నారాయణ గారు చర్చలు జరిపి వారికి ఆ రోజు కూడా చాలా క్లియర్గా చెప్పడం జరిగింది. ఉన్నటువంటి ఏ ఒక్క వర్కర్ని కూడా మనం తీసివేయడం లేదు. ఆప్కాస్ విధానంలో ఉన్నటువంటి వారు ఆప్కాస్ విధానంలో కొనసాగుతారు. మనకు అదనంగా కావాల్సినటువంటి వారు కానీ లేదా ఈ పైలట్ బేసిస్లో చేసినటువంటి దానికోసం మాత్రమే కాంట్రాక్టర్కి అప్పచెప్పడం జరిగింది అని స్పష్టంగా చెప్పారు. ఇంకొక మాట కూడా చెప్పారు మంత్రి గారు, మీలో ఎవరైనా యాక్టివ్గా ఉన్నటువంటి క్రియాశీలకంగా ఉన్నటువంటి వ్యక్తులు మీరే ముందుకు వచ్చి మీరే ఆ ప్రైవేట్ ప్రాజెక్ట్ టేకప్ చేయండి, మీరే ఆ వర్క్ టేకప్ చేయండి అని కూడా చెప్పారు. అంతకు మించి చెప్పడానికి బహుశా ఇంకేం లేదు.
ఇంకా ప్రధానంగా ఏంటంటే సార్ వాళ్ళ డిమాండ్స్ అప్కాస్లో తొలగించడం ఒకటేనా, మరి ఇంకేమైనా ఉన్నాయా?
అసలు అప్కాసం తొలగించడం అనేది అర్ధరహితం, ఆ ఆలోచన లేదని చెప్పి పదే పదే స్పష్టం చేస్తున్నా కూడా మమ్మల్ని ఏదో అప్కాసం తొలగిస్తున్నటువంటి అభద్రతా భావంతో మాట్లాడడం కరెక్ట్ కాదు. రెండోది, ఏదైతే పైలట్ ప్రాజెక్ట్గా టేకప్ చేస్తారో అది మీరే చేయండి అని కూడా చెప్తూ ఉన్నారు. ఇంక అంతకు మించి వారికి అంటే ఎన్ని ఆప్షన్స్ ఉన్నాయో అన్ని ఆప్షన్స్ కూడా చెప్పారు. సో కాబట్టి వారు దయచేసి ఆందోళన విరమించి సరైన పద్ధతిలో దీన్ని ఆలోచన చేసుకొని విధుల్లోకి కనుక వస్తే అటు వారికి, కార్పొరేషన్కి, ముఖ్యంగా ప్రజలందరూ కూడా అది సంతోషకరం అని చెప్పి తెలియజేస్తాం.
కమిషనర్ నందన్ గారు ఆ, పారిశుద్ధ్య కార్మికులతో జరిపిన చర్చలు సఫలమయ్యాయంటారా?
అంటే ఇది ఒక చర్చ జరిగింది, దీనికి కొంతవరకు వారు ముందుకు వచ్చారు, అంగీకరించారు. అయితే కాంట్రాక్ట్ విధానంలో కాకుండా అదేదో మేమే చేసి మేమే మోడల్ ప్రాజెక్టుగా చేస్తాము, మేము దానికి భరోసాగా ఇస్తామని చెప్పి వారు చెప్పడం జరిగింది. దీన్ని నెక్స్ట్ లెవెల్లో మాట్లాడి ఖచ్చితంగా ఆ విధంగా ముందుకు వెళ్ళడానికి కూడా ప్రయత్నం చేస్తాము. ఇది మరొక దఫా చర్చలు జరగడం ద్వారా దీనికి ముగింపు కార్డు పలికే అవకాశం ఉంది.
మరిన్ని అప్డేట్స్ కోసం మన హెచ్ఎన్ నైన్ టీవీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.